ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం. రేపే మార్గశిర పౌర్ణమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారం. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి కూడా. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీ వారంతో కూడుకొని ఈ పౌర్ణమి రావడం ఇంకా గొప్ప విశేషం. ఎందుకు అంటే మార్గశిర మాసంలో గురువారాలకు లక్ష్మీ వారాలుగా పూజిస్తూ ఉంటారు కాబట్టి ఈ గురువారం రోజు ఈ పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ రోజున చేసేటువంటి పూజలు పరిహారాలకు అన్నిటికీ కూడా ఆ లక్ష్మీదేవి కూడా చెందుతాయి. మరి ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా సరే అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా అనేది లేక నరకం అనుభవించవలసిన పరిస్థితి అయితే వస్తుంది. అంతేకాకుండా అప్పుల పాలైపోతారు. జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. మీరు చేసిన పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఈ కూరను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. తినకూడదు అనగానే చాలామంది కూడా నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. నాన్ వెజ్గా తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ వెజ్ల్లో కూడా కూరల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరగాయలు వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇది ఈ కూరలను వండకూడదు, తినకూడదు. ఇంకా ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క దీపంలో ఒక యాలక్కాయను కూడా చక్కగా విత్తనాలతో సహా వేసినట్లయితే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి. ఏడాదిలో మనకెన్నో పౌర్ణములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ మార్గశిర పౌర్ణమికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని మార్గశిర పౌర్ణమని, కూరల పౌర్ణమి అని, ఈ రోజున దత్తాత్రేయ జయంతి అని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసం చేయగలిగే శక్తి ఉంటే ఉపవాసాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క పూజిస్తే ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు డబ్బు పరంగా కూడా విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున చంద్రుడిని కూడా పూజిస్తూ ఉంటారు. ఈ రోజున చంద్రుడి యొక్క వెన్నెలల్లో కూర్చొని ఎవరైతే మీకు కోరికలు అంటే తీరని కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని కనుక చెప్పుకుంటే ఆ యొక్క కోరిక అనేది మీకు తప్పకుండా తీరుతుంది. ఈ రోజున చంద్రుడి యొక్క కిరణాలకు శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే చంద్రుడి యొక్క కిరణాలు అమృత కిరణాలతో మనకు సమానం కాబట్టి చక్కగా రాత్రి వేళ ఆరు బయట నిలుచొని చక్కగా పౌర్ణమి ముందు నమస్కారం, చంద్రుడి ముందు నమస్కారం చేసుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోవడం వలన ఆ కోరిక తప్పకుండా కూడా నెరవేరుతుందని మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అలాగే ఆ అమృత కిరణాలు మన శరీరాన్ని తాకినప్పుడు మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకు, మానసిక సమస్యలు కూడా తగ్గి తగ్గుతాయి. అలాగే చంద్రుడు వెన్నెల నుంచుకున్నప్పుడు ఒక గ్లాస్ పాలను తీసుకొని ఆ గ్లాస్ పాలలో కొంచెం బెల్లం ముక్కలు కూడా వేసి మీకు ఆ పాలను చక్కగా చంద్రుడు వెన్నెల్లో కాసేపు ఆ ఐదు లేదా పది నిమిషాలు కూర్చొని ఆ యొక్క శక్తివంతమైనటువంటి కిరణాలను సేకరించినటువంటి ఆ పాలను కనుక మీరు తాగినట్లయితే కనుక పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు తుడిచిపెట్టుకుపోయి స్వయంగా ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఈ రోజున మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివలింగానికి చెంబుడు నీళ్లతో అభిషేకం చేసి మారేడు దళం మీద దీపం వెలిగించినట్లయితే మీకున్నటువంటి జాతక దోషాలు, అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పూర్తిగా మీకైతే కలుగుతుంది. ఇంకా ఈ రోజున రావి చెట్టు తాకితే చాలా మంచిది అండి. దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ రావి చెట్టు కూడా ఉంది కదా, ఆ రావి చెట్టును మంచిగా తాకేసి నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసుకొని అక్కడ ఒక దీపాన్ని కనుక వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. అలాగే ఒక రావి ఆకును తీసుకొని దాని మీద ఓం నమని రాసి మీరు ఆ ఆకును బీరువాలో పెట్టుకుంటే ఆ ఆకు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట. అలాగే ఈ రోజున గోపూజ కూడా చాలా శక్తివంతమైనది. మన హిందువుల గోమాతను ఎంతగానో పూజించుకుంటూ ఉంటారు. అంటే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి చక్కగా ఈ రోజున గోమాత కనిపిస్తే గోమాతకు పూజ చేసుకోండి. గోవుకు ఆహారంగా ఏదైనా తినిపించండి. పచ్చిగడ్డిని కానీ లేదంటే కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఇలాంటివి పెట్టి చక్కగా నమస్కారం చేసుకుని ఇంకా కుదిరితే మీరు పదకొండు సార్లు ప్రదక్షిణలు కూడా చేసుకోవడం వలన మీకున్నటువంటి అన్ని రకాల దోషాలన్నీ నుంచి బయటపడి ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఈ రోజున చక్కగా ఉదయాన్నే అంటే తెల్లవారుజామున లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట కూడా చక్కగా చీపురికి తొలి చిమ్ముకొని వీటి నీటితో శుభ్రంగా కడిగి చక్కగా ముగ్గులు అనేది వేసుకోవాలి. మనకు అదే పల్లెటూళ్ళలో అయితే ఆవు పేడతో మనకి నాయనమ్మలు కానీ అమ్మమ్మలు కానీ కొన్ని చూసినట్లయితే కనుక ఇప్పటికి కూడా పల్లెటూళ్ళల్లో చక్కగా ఆవు పేడతో పచ్చగా కల్లాపు చల్లుతూ ఉంటారనమాట. అసలు ఆ వాకిళ్ళు ఎంత పచ్చదనం కోరుకుంటుంటాయంటే అలాంటి ఇళ్ళల్లోకి లక్ష్మీదేవి వద్దన్నా కూడా వస్తుందన్నమాట. చక్కగా అలాగా కల్లాపు చల్లుకోవడం, బియ్యపిండితో ముగ్గులు వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవడము, అసలు ఆ వాకిట్లోని లక్ష్మీదేవి కళ అనేది ఉట్టి పడుతుందన్నమాట. కాబట్టి చక్కగా మీరైతే వాకిల్ని ఎంత అందంగా తీర్చిదిద్దుకోగలిగితే అంత బాగా ఆ ఇంటికి లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ రోజున ఆ తల్లి భూలోకాన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఇంటిని వాకిలి తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. అలాగే మీ యొక్క గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. స్వస్తి గుర్తులు వేసుకోవడం వలన మీకున్నటువంటి ఇన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజున పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇలాంటి రంగు బట్టలు వేసుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. నలుపు రంగు బట్టలు ఎప్పుడు కూడా వేసుకోకూడదు. తప్పనిసరిగా ఈరోజు తలస్నానం అనేది చేయాలి. ఇంట్లో ఆడవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మగవాళ్ళు అందరూ కూడా తలస్నానం అనేది చేయాలి. అలాగే తలకు నూనె రాసుకోవడం కానీ, జుట్టు విరబోసుకోవడం కానీ, గోళ్ళు కత్తిరించుకోవడం కానీ వంటి తిట్టుకోవడాలు, శాపనార్థాలు పెట్టుకోవడాలు ఇలాంటి పనులు పొరపాట్లు అనేటివి చేయకూడదు. పూజ చేసేటప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవడం, మెడలో నల్ల పూసలు, నుదుటిన కుంకుమ బొట్టు, చేతులకి మట్టి గాజులు, ఎరుపు రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే ఇంకా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇలా చక్కగా వేసుకొని మీరు ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే కనుక మీరు ఎంత చక్కగా అలంకరించుకుంటారో మీ యొక్క భర్త సంపాదన అంత బాగా పెరుగుతుంది. మీ యొక్క ఆయ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. మీ ఇంటికి అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి తలలో పూలు కూడా ఆడవాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే ముత్తైదువు అంటే చక్కగా నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట్లో కుంకుమ బొట్టు, తలలో పూలు, చేతులకు మట్టి గాజులు, మట్టిలు, కాళ్ళకు పసుపు రాసుకోవడం ఇలాంటివి అన్నీ కూడా ఆ ఇంటి యొక్క ఇల్లాలను బట్టి కూడా ఆ ఇల్లు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా అలంకరణ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున చక్కగా దేవుడి యొక్క చిత్రపటాలు తుడుచుకొని గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేసుకుంటే చాలా మంచిదండి. తెలుపు రంగు పుష్పాలతో కానీ అలాగే మందార పుష్పాలతో కానీ మీరు పూజ చేసుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు త్వరగా కలుగుతుంది. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీ వారాలుగా ప్రత్యేకంగా పూజించుకుంటూ ఉంటారు. అందులో పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఈ రోజున చక్కగా ఇంట్లో పాలు పొంగించుకోండి. అలాగా పాలు పొంగించుకోవడం వలన కూడా మీ ఇంట్లో సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయి. అలాగే ఈ రోజున ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకున్న లేదా యాలకుల తీసుకొచ్చుకున్న ఈరోజు యాలకుల ప్యాకెట్ తెచ్చుకున్న ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోపలికి అడుగు పెడుతుంది. అలాగే దీపారాధన చేసినప్పుడు మీరు ఇంట్లో తప్పకుండా ధూపాన్ని కూడా వేయండి. ధూపాన్ని వేయడం వల్ల ఇంట్లో నెగిటివిటీ అంతా కూడా పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇక వండకూడని కూరల విషయానికి వస్తే కనుక ఈ రోజున పొట్లకాయ కూరను పొరపాటున కూడా వండకడం కానీ తినడం కానీ చేయకూడదు.
అలా కాదని తింటే మాత్రం మీరు చేసే పూజలకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. అంటే పొట్లకాయ పై రూపంలో కానీ లేదా పొట్లకాయ బజ్జీల రూపంలో కానీ ఇట్లా ఏ రూపంలో కూడా పొట్లకాయను మాత్రం వండడం కానీ తినడం కానీ చేయకూడదు. కాదని వండితే మాత్రం కొన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలు కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత వంకాయ. ఈ వంకాయలు కూడా ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఈ వంకాయలు కొంచెం చూడడానికి నలుపు రంగులో ఉండి పోలి ఉంటాయి. అలాగే వంకాయలు వాతము ఇలా కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా తరచుగా వంకాయలు తినడం వల్ల వస్తూ ఉంటాయి. కాబట్టి
ఇక దుంపలు, ఈ బంగాళదుంపలు కావచ్చు, లేదా స్వీట్ పొటాటో, చిలకడ దుంపలు, మనకి చామదుంపలు, క్యారెట్, బీట్రూటు ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి కదండి. ఇలాంటి దుంప జాతికి సంబంధించినటువంటి ఏటిని కూడా మీరు వండడం కానీ తినడం కానీ చేయొద్దు. ఎందుకంటే కంద కూడా మనకు దుంప కిందికే వస్తుంది కాబట్టి కంద కూడా వండొద్దు. కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకోవద్దు. ఈ దుంపలు ఏంటంటే పా వాతానికి సంబంధించినటువంటి ఒక కూరల కింద కింద వస్తాయి కాబట్టి, అంటే కాళ్ళు నొప్పులు, వాతాలు ఇవి మనకి ఆరోగ్యానికి పెద్దగా మంచిదేం కాదు. కాబట్టి ఈ రోజున వీటిని కూడా పక్కన పెట్టేసేయండి. ఇంకా క్యాబేజీ. ఈ క్యాబేజీ అనేది మనకి ఏంటంటే కొంచెం నాన్ వెజ్ రుచిని పోలిని ఉంటుంది, అంటే ఘాటుగా ఉంటుంది కొంచెం. గ్రహాలకు ఈ క్యాబేజీ కూడా అంకితం చేయబడి ఉంటుంది కాబట్టి ఈ క్యాబేజీని కూడా మీరు రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. అలాగే ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి అంకితం చేయబడి ఉంటాయి. రేపు ఈ ఎర్ర కందిపప్పును వండొద్దు. కుజ దోషాలు అనేటివి మీ జాతక పరంగా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. కాదు కూడదని వండితే మాత్రం కుజ దోషాలతో అంటే వివాహం కాని వారికి ఆలస్యం అవ్వడం, ఇంకా భార్యాభర్తల మధ్య కష్టాలు ఎక్కువ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు కావాలంటే ఈ పప్పును వండుకోవచ్చు అనమాట. పప్పును వండుకొని తినడం వలన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరు కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇక మీరేంటంటే ఈ పుట్టగొడుగులు పుట్టగొడుగులు అనేటివి మనకు సీజన్లో బాగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి నాటు పుట్టగొడుగులు కాకుండా మనకు హైబ్రిడ్ పుట్టగొడుగులు అనేవి కూడా వస్తున్నాయి. వాటిని కూడా మనం వండుకోవడం కానీ తినడం కానీ చేయవద్దు. ఎందుకంటే ఇవి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి, అలాగే తయారు చేస్తూ ఉంటారు. ఇవి నాన్ వెజ్ రుచికి చాలా దగ్గరగా ఉంటాయి. వీటిలో మనం ఖచ్చితంగా అల్లము, వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఇలాంటివన్నీ వేస్తూ ఉండాలి. కాబట్టి వీటిని వండొద్దు, తినొద్దు. అలాగే బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయలు బాగా జ్యూసుల రూపంలో ఈ మధ్య బాగా వండుతున్నారు వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి. ఆరోగ్యానికి మంచిదని షుగర్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళు చాలా బాగా వాడుతున్నారు. ఈ బూడిద గుమ్మడికాయ మనకు ఆరోగ్యానికి మంచిదే కానీ జ్యూస్ రూపంలో, కానీ కూర రూపంలో మాత్రం రేపు వండొద్దు, తినొద్దు. అలాగే జ్యూస్ రూపంలో కూడా రేపు వాడొద్దు.
బూడిద గుమ్మడికాయతో పాటుగా మనకు తీపి గుమ్మడికాయ కూడా ఉంటుంది కాబట్టి ఈ తీపి గుమ్మడికాయను కూడా గుమ్మడికాయ హల్వా రూపంలో కానీ ఇలాంటి ఏ రూపంలో కూడా ఈ గుమ్మడికాయలను రేపు ఈ పౌర్ణమి రోజున మీరు తీసుకోవద్దు. అలాగే అల్లము వెల్లుల్లి మనం ఇందాక చెప్పుకున్నట్టు వీటిని కూడా వేసుకోకుండా ఉండడమే మంచిది. కూరగాయల్లో ఉల్లిపాయ వేసుకోకుండా ఉండడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవి తప్పించి ఇంకా మీరు ఏవైనా తినొచ్చు. అలాగే వీటితో పాటుగా నాన్ వెజ్ అంటే మనం బయట నుంచి తీసుకొచ్చుకొని ఫ్రైడ్ రైస్లో అని చెప్పి లేదా హోటల్స్లో రెస్టారెంట్స్లలో అవ్వచ్చు, ఇట్లా మనం ఎట్లా ఎక్కడ పడితే అప్పుడు పెట్టుకొని తింటూ ఉంటాము. చికెన్ అవ్వచ్చు, మటన్, ఫిష్, సీ ఫుడ్, రొయ్యలు, నత్తలు ఇలాంటివి నాన్ వెజ్. ఆఖరికి కోడిగుడ్డును కూడా రేపు వండడం కానీ తినడం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని చెప్పేసి ఇంట్లో కాదు లే బయట తినేసి స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నా కూడా మీ పొట్టలో ఉంటుంది కదా, అది కూడా మనకి పాపంతో సమానం అవుతుందన్నమాట. కాబట్టి రేపు పొరపాటున కూడా ఈ నాన్ వెజ్ అనేది కూడా ఏ రూపంలో కూడా తిన వండొద్దు, తినవద్దు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరగాయలు, ఈ నాన్ వెజ్, కోడిగుడ్డు ఇవన్నీ కూడా తప్ప మిగిలినవి ఏవి కూడా అయినా సరే వండుకొని తినవచ్చు. ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి కదండి, అలాంటివన్నీ కూడా వండుకొని తినవచ్చు. కానీ ఈ నాన్ వెజ్లు మనం చెప్పినటువంటి ఈ కూరగాయలు ఇవన్నీ ఏంటంటే రేపు గ్రహాలకి వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. ఎందుకు అంటే పౌర్ణమి గడియల్లో అంటే ఆ యొక్క మనిషి యొక్క మానసిక స్థితి కూడా కొంచెం డల్లుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వస్తువులు ఏంటంటే మనం చెప్పినవి మనకు యొక్క ఆరోగ్యానికి పూర్తిగా కూడా దెబ్బతీసేటువంటివి అన్నమాట. ఇవి ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాలు రేపు పౌర్ణమికి సంబంధించి. కాబట్టి ఇవి తప్ప ఇంకా మిగిలినవి ఏవైనా సరే వండుకోవచ్చు. వీటిని మాకు కావాలి అంటే చక్కగా రేపు గోవుకు ఆహారంగా కూడా ఈ దుంపలు కానివ్వండి ఇలాంటివి మీరు తినిపించవచ్చు. అలా తినిపించడం వలన కూడా మీకు చాలా పుణ్యం అయితే కలుగుతుంది. రేపు గోపూజ చేసుకున్నా కూడా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకేంటంటే తెలిసి తెలియక చేసినటువంటి కర్మల వలన యమధర్మరాజు దగ్గర నుంచి మనకు అంటే మనం పోయినా కూడా శిక్షలు అనేటివి భయంకరంగా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి యమధర్మరాజు దగ్గర నుంచి శిక్షలు కూడా తప్పించుకొని మనకు తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు, కొంతమంది పెద్దవాళ్ళు చేసే పితృదేవతల యొక్క శాపాలు, పితృశాపాలు ఉంటుంటాయి, సర్పదోషాలు ఉంటూ ఉంటాయి. మన ప్రమేయం లేకుండా కొన్ని కొన్నిసార్లు మనము పెద్దవాళ్ళు చేసినవి కూడా అనుభవించవలసి వస్తాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసుకోవడానికి యమధర్మరాజు యొక్క అనుగ్రహం కోసము అంటే చిన్న చిన్న మనం ఏదైనా ప్రమాదంలో జరగడం కావచ్చు, ఒక్కొక్కసారి తెలియదు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని కర్మలనేటివి అలా వెంటాడుతూ ఉంటాయి. వాటి వలనే ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు, అనుకోని ప్రమాదాలు, ఎప్పుడు కూడా చేతిలో డబ్బు అనేది నిలబడకపోవడము, అప్పులకు కూరుకుపోవడము, వివాహాలు పిల్లలకు ఆలస్యం అవ్వడము, ఉద్యోగాలు రాకపోవడం, ఇలా ఇప్పుడు మానసిక స్థితి పరి సరిగ్గా లేకపోవడం, ఆరోగ్య స్థితి పరి సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి రేపు తప్పకుండా కూడా ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించడం వలన మీకు ఇలాంటి దోషాలన్నీ నుండి తొలగిపోతూ ఉంటాయి. గోపూజ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. అలాగే నల్ల కుక్కకు రేపు ఆహారంగా పెరుగన్నాన్ని కానీ ఏదైనా తినిపించండి. రొట్టెని కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి తినిపించండి. ఎందుకంటే మనకు అలా కుక్కలో ఏంటంటే యమధర్మరాజు కొలువై ఉంటాడు, భైరవుడు అని చెప్పేసి అంటుంటాడు అనమాట. కాబట్టి కుక్కకు మీకు ఆహారంగా ఏదైనా తినిపించడం వలన మీరు కొన్ని రకాలైనటువంటి కర్మల నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ఉదయం దీపారాధన చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసేసుకొని మీ ఇంటి యొక్క గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి చక్కగా గడప దగ్గర కూడా దీపాలను వెలిగించండి. అలాగే దీపాలను వెలిగించడం వలన ఆ యొక్క దీప వెలుగుల్లోని లక్ష్మీదేవి ఇంటికి వస్తూ కోడల రూపాయలతో అడుగు పెట్టబోతుంది. అయితే అలాగే పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎందుకంటే తులసి కోటలో సాక్షాత్ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రోజున చక్కగా తులసి మొక్కకు కాసిన్ని పాలు పోసేసి నమస్కారం చేసుకోవడం, ప్రదక్షిణ చేసుకోవడం, నెయ్యి దీపాలు వెలిగించండి. అలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈ రోజున భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మీరు ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండ ఒక పూట ఉండి సాయంత్రం చంద్రుడికి పూజ చేసుకున్న తర్వాత కూడా మీరు ఏంటంటే మీరు ఒక పూట భోజనం అనేది చేయవచ్చు. అలాగే ఈరోజు గాయత్రి మంత్రం పఠించడం వల్ల విపరీతమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మార్గశిర పౌర్ణమి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా కూడా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకథను కనుక వింటే ఆ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రకాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున మీకు దానాలు చేసే శక్తి ఉంటే ఏదో ఒక వస్త్రదానం కానివ్వండి, లేదంటే పేదవారికి ఏదైనా ఒక చిన్న భోజన ప్యాకెట్ కానివ్వండి, ఇలాంటి విధానం చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః అనే శ్రీ మహాలక్ష్మీదేవి నమః అలాంటి మంత్రాన్ని జపించవచ్చు. అలాగే మీరు కామెంట్ కూడా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు, ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఏ కూరలో వండకూడదు, ఏం వండుకోవచ్చు, ఇవన్నీ కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ వల్ల మరికొంతకి మిత్రులకు చేరుకొని వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే, లైక్ చేస్తే కామెంట్స్ చేయండి. అలాగే మొదట మొదటిసారిగా మన ఛానల్లోకి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ బెల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.